He who believes in me, out of his innermost being will flow rivers of living water.
నా యందు విశ్వాసముంచు వానిలో నుండి జీవజల నదులు పారును.
That's God's job.
అది దేవుని పని, అది నా పని కాదు.
It's not mine. I've often said to the Lord,
నేను ప్రభువుతో చాలాసార్లు ఏం చెప్పానంటే,
Lord, I'm not in the production business.
ప్రభువా, నేను ఉత్పత్తి చేసే వ్యాపారంలో లేను, నేను పంపిణీ చేసే వ్యాపారంలో ఉన్నాను.
I'm in the distribution business. And that means that if the Lord wants me to do something,
దాని అర్థం ఏంటంటే, ప్రభు నన్ను ఏమైనా చేయమని అడిగితే నన్ను దాన్ని ఉత్పత్తి చేయమని చెప్పొద్దు అంటాను.
I say, don't ask me to produce it. Ask me to distribute it, I'll do it.
దాన్ని పంపిణీ చేయమని చెప్పు, నేను చేస్తాను.
You ask me to produce it,
నువ్వు నన్ను ఉత్పత్తి చేయమని చెప్తే
I can't do it. Even a message.
నేను దాన్ని చేయలేను. ఒక వర్తమానాన్ని కూడా.
I say, Lord, don't ask me to produce a message. I can't do it.
ప్రభువా, ఒక వర్తమానాన్ని ఉత్పత్తి చేయమని నాతో చెప్పొద్దు, నేను చేయలేను అని చెప్తాను.
Ask me to distribute it.
దాన్ని పంపిణీ చేయమని చెప్పు,
Give it to me and I'll give it out. That I'll do.
నువ్వు నాకు ఇస్తే నేను దాన్ని వారికి ఇస్తాను, ఆ పని చేస్తాను.
But I can't produce it.
కానీ నేను దాన్ని ఉత్పత్తి చేయలేను.
It's like the disciples with 5 loaves and 2 fishes.
5 రొట్టెలు 2 చేపలు కలిగి ఉన్న శిష్యుల వలె,
And the Lord says, come on, multiply this and give it to everybody.
మీరిప్పుడు దీన్ని విస్తరింపజేసి అందరికీ పంచండి అని ప్రభు చెప్తాడు.
They say, no, we can't do that.
మేము దాన్ని చేయలేము అని వారు చెప్తారు.
<laughs> That's not our business.
అది మా పని కాదు అని వారు అంటారు.
And the Lord never asked them.
అలా చేయమని ప్రభు వారిని ఎప్పుడూ అడగలేదు.
The Lord said, I'll do the production, you do the distribution.
నేను ఉత్పత్తి చేస్తాను, మీరు పంపిణీ చేయండి అని ప్రభు చెప్పాడు.
So remember this, my brothers and sisters.
సహోదర సహోదరీలారా, దీన్ని గుర్తుంచుకోండి.
You're not in the production business.
మీరు ఉత్పత్తి చేసే వ్యాపారంలో లేరు.
You have tried to be in the production business, and that's why you're so frustrated in your Christian life.
మీరు ఉత్పత్తి చేయడానికి ప్రయత్నించారు, అందుచేతనే మీ క్రైస్తవ జీవితంలో చాలా నిరుత్సాహపడిపోయారు.
God is asking you to be in the distribution business.
పంపిణీ చేసే వ్యాపారంలో ఉండమని ప్రభు నిన్ను అడుగుతున్నాడు.
It's not only in that story.
ఆ కథలో మాత్రమే కాదు,
There wasn't enough wine in Cana at the marriage.
కానా వివాహంలో సరిపడినంత ద్రాక్షారసం లేదు.
Jesus could have produced the wine without the servants doing anything.
పరిచారకులు ఏమీ చేయకుండానే యేసు ద్రాక్షారసాన్ని ఉత్పత్తి చేయగలిగి ఉండేవాడు.
But he asked the servants, you pour the water.
కానీ మీరు నీళ్లు పొయ్యండి అని పరిచారకులను అడిగాడు.
Who produced the wine?
ద్రాక్షారసాన్ని ఉత్పత్తి చేసిన వారెవరు?
Who? Jesus.
ఎవరు? యేసు.
Who distributed it?
దాన్ని పంపిణీ చేసింది ఎవరు?
The servants.
పరిచారకులు.
It's the same story.
మళ్ళీ అదే కదా.
The servants did not have to produce the wine.
పరిచారకులు ద్రాక్షారసాన్ని ఉత్పత్తి చేయవలసిన అవసరం రాలేదు.
And I want to tell you, you don't have to produce the wine.
మీరు ద్రాక్షారసాన్ని ఉత్పత్తి చేయనక్కర్లేదని నేను మీతో చెప్పాలనుకుంటున్నాను.
You got to distribute it.
మీరు దాన్ని పంపిణీ చేయాలి.
What God gives you, pass it on to others.
దేవుడు మీకు ఇచ్చిన దాన్ని ఇతరులకు పంచిపెట్టండి.
Don't think that you have to produce it. You don't have to.
మీరు దాన్ని ఉత్పత్తి చేయాలని అనుకోవద్దు. మీరు చేయక్కర్లేదు.
You have to only distribute it.
మీరు కేవలం దాన్ని పంపిణీ చేయాలి.
But you have to distribute it if you want to get more.
కానీ మీరు ఇంకా పొందాలనుకుంటే దాన్ని పంచిపెట్టాలి.
Very often, <clears throat> I'll tell you why you don't get more from God.
మీరు దేవుని నుండి ఎక్కువ పొందలేకపోవటానికి కారణాన్ని నేను చెప్తాను.
Because you don't give out what He gives you.
ఎందుకంటే ఆయన మీకు ఇచ్చిన దాన్ని మీరు పంచిపెట్టరు.
You know what a river is?
ఒక నది అంటే ఏంటో మీకు తెలుసా?
What's the difference between a river and a lake?
ఒక నదికి సరస్సుకు ఉన్న తేడా ఏంటి?
You can say it like this.
దాన్ని మీరు ఇలా చెప్పొచ్చు.
If you put your foot into a lake,
ఒక సరస్సులోకి మీ కాలు అడుగు పెడితే, దాన్ని బయటికి తీసివేస్తే,
take it out, and half an hour later you put your foot into the same lake.
అరగంట తర్వాత అదే సరస్సులోకి మీ కాలు అడుగు పెడితే,
It's the same water, same bit of water that you're putting your foot into.
అదే నీటిలో మీ కాలు అడుగు పెడుతున్నారు.
But if you put your foot into a flowing river
కానీ ఒక ప్రవహించే నదిలో మీ కాలు అడుగు పెడితే,
and take it out, and half a minute later, put your foot in again,
దాన్ని బయటకు తీసి అర నిమిషం తర్వాత దానిలో మీ కాలు మరలా అడుగు పెడితే, మీరు అదే నీటిని ముట్టడం లేదని మీకు తెలుసా?
you know you're not touching the same water. The water you touched has gone down already there.
మీరింతకుముందు ముట్టిన నీరు ప్రవహించిపోయింది.
That's the difference between a flowing river and a lake.
ఒక ప్రవహించే నదికి ఒక సరస్సుకు మధ్య ఉన్న తేడా అది.
You're not supposed to be a lake.
మీరొక సరస్సు వలె ఉండకూడదు.
You're supposed to be a river.
మీరొక నది వలె ఉండాలి.
You got something, give it out.
మీ దగ్గర ఏమైనా ఉందా? దాన్ని ఇచ్చివేయండి.
Freely you receive, freely give.
ఉచితంగా పొందిన దాన్ని ఉచితంగా ఇచ్చివేయండి.
If you receive something in the camp,
మీరు ఈ క్యాంపులో దేన్నైనా పొందితే
think of other people less fortunate than you.
మీ వంటి అదృష్టం లేని వారి గురించి ఆలోచించండి.
When you go back to your homes, share something with them, what you received.
మీ ఇళ్లకు తిరిగి వెళ్ళినాక మీరు పొందిన వాటిని వారితో కొంచెం పంచుకోండి.
That's what a river means.
ఒక నది అంటే అదే.
Many people don't understand what a river is.
నది అంటే ఏంటో చాలామందికి అర్థం కాదు.
A river is something that flows out to bless other people.
నదంటే ఇతరులను దీవించడానికి ప్రవహించేది.
And so Jesus said, if you believe in me, I'll make a river flow out from you.
కాబట్టి ప్రభు ఏం చెప్పాడంటే, మీరు నా యందు విశ్వాసం ఉంచితే మీ నుండి ఒక నదిని ప్రవహింపచేస్తాను.
So this is the promise of the Holy Spirit.
ఇది పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానము.
A river flowing out from us to other people.
మన లోపల నుండి ఇతరుల కొరకు ఒక నది ప్రవహించడం.
Let me turn you to Galatians chapter 3.
గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయాన్ని చూద్దాము.
I want all of you young people, one of my great burdens for a long time has been that we will have another generation growing up in India.
ఎంతో కాలంగా నాకున్న భారం ఏంటంటే భారతదేశంలో మరొక యవనస్తుల తరం లేవనెత్తబడాలని.
And that's you people who will carry the torch
ఆ తరం మీరే. మీరు ఈ వెలుగును ప్రకాశింపజేయాలి.
and let India see the light of the gospel.
భారతదేశం సువార్త యొక్క వెలుగును చూసేటట్లు చేయాలి.
This country really needs to see it.
ఈ దేశం నిజంగా దాన్ని చూడాలి.
The Lord wants you to be a serious Christian for His name's sake.
ఆయన నామం నిమిత్తము నువ్వు ఒక తీవ్రమైన క్రైస్తవుడిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు.
So, Galatians chapter 3 and verse 14.
గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనము.
It says, the one reason why Jesus died on the cross was so that he might, verse 13, he might become a curse for us.
యేసు శిలువపై మరణించిన దానికి ఒక కారణము మన కొరకు శాపగ్రస్తుడు అవ్వడానికని ఇక్కడ చెప్పబడింది.
Do you know that every curse that can ever come upon you was taken by Jesus on the cross?
మీ మీదకు రాగలిగిన ఎటువంటి శాపాన్నైనా యేసు శిలువలో తీసుకున్నాడని మీకు తెలుసా?
He became a curse, that you might never be a curse.
మీరెప్పటికీ శాపగ్రస్తులు అవ్వకుండునట్లు ఆయన శాపగ్రస్తుడయ్యాడు.
That's wonderful. He became a curse.
ఇది అద్భుతమైన విషయం. ఆయన శాపగ్రస్తుడయ్యాడు.
<clears throat> That's why nobody can put a curse on me.
అందుకనే నన్నెవరూ శపించలేరు.
Nobody can do any witchcraft on me or on you,
ఎవరూ నా మీద చేతబడి చేయలేరు, మీ మీద కూడా.
because Jesus became a curse for us.
ఎందుకంటే మన నిమిత్తము యేసు శాపగ్రస్తుడయ్యాడు.
So, <clears throat> he became a curse
కాబట్టి ఆయన శాపగ్రస్తుడయ్యాడు.
so that there's a reason. The reason is
దానికి ఒక కారణముంది. ఆ కారణం ఏంటంటే
that the blessing of Abraham might come to us, that we might receive the promise of the Spirit through faith.
Abraham పొందిన ఆశీర్వచనము మనకు కలుగుటకై ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వల్ల మనకు లభించునట్లు.
The blessing of Abraham is this.
Abraham పొందిన ఆశీర్వాదము ఇదే.
The Lord said to Abraham in Genesis 12, I will bless you and you will be a blessing.
దేవుడు అబ్రహాముతో ఆదికాండం 12వ అధ్యాయంలో ఇలా చెప్పాడు, నేను నిన్ను ఆశీర్వదించెదను, నువ్వు ఆశీర్వాదముగా నుందువు.
Please remember these two statements.
ఈ రెండు వ్యాఖ్యలను గుర్తుంచుకోండి.
I will bless you and you will be a blessing.
నేను నిన్ను ఆశీర్వదించెదను, నువ్వు ఆశీర్వాదకరముగా నుందువు.
That's the blessing of Abraham.
అదే అబ్రహాము పొందిన ఆశీర్వాదము.
And you'll be a blessing to all the families of the earth.
భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును.
So that blessing is to come to us through the Holy Spirit.
ఆ ఆశీర్వాదమును పరిశుద్ధాత్మ ద్వారా మనం పొందాలి.
That means the purpose with which Jesus became a curse that I might receive the Holy Spirit.
దాని అర్థము నేను పరిశుద్ధాత్మను పొందినట్లు యేసు శాపగ్రస్తుడయ్యాడు.
I don't have to plead with God.
నేను దేవుణ్ణి ప్రాధేయపడనక్కర్లేదు.
God already sent Jesus to become a curse that I might receive the Holy Spirit.
నేను పరిశుద్ధాత్మను పొందినట్లు దేవుడు యేసును శాపగ్రస్తుడవ్వడానికి పంపించాడు.
Why do I have to convince God about anything?
నేను దేవునికి ఏ విషయం గూర్చైనా ఎందుకు నచ్చజెప్పాలి?
He already loves me so much, He wants to give me the Holy Spirit.
ఆయన నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే నాకు పరిశుద్ధాత్మనివ్వాలనుకుంటున్నాడు.
So that, first of all, the Holy Spirit blesses me.
దానికి కారణం ఏంటంటే మొట్టమొదటిగా పరిశుద్ధాత్ముడు నన్ను దీవిస్తాడు.
I'm not ashamed to say, I want God to bless me.
దేవుడు నన్ను దీవించాలని కోరుకుంటున్నానని చెప్పడానికి నేను సిగ్గుపడను.
Sure, I don't want any of the rotten blessing of this world, but I want God to bless me.
నాకు ఈ లోక సంబంధమైన దీవెన అక్కర్లేదు, కానీ దేవుడు నన్ను దీవించాలని కోరుకుంటున్నాను.
I want God to bless my life.
దేవుడు నా జీవితాన్ని దీవించాలని కోరుకుంటున్నాను.
And I hope you will desire that yourself.
మీరు కూడా అదే దీవెనను కోరుకుంటారని నేను ఆశిస్తున్నాను.
But then it doesn't stop there.
కానీ అది అక్కడితో ఆగిపోదు.
Like a river, through me, I want all the families I come across on earth to be blessed.
ఒక నది వలె నా ద్వారా భూమి మీద నేను కలుసుకునే కుటుంబాలన్నీ దీవించబడాలి.
And that must be your prayer.
అదే మీ ప్రార్థనగా ఉండాలి.
Lord, the blessing of Abraham,
ప్రభువా, అబ్రాహాము పొందిన ఆశీర్వాదము
that every family whom I touch in some way will get a blessing through me.
నేను కలుసుకున్న ప్రతి కుటుంబము నా ద్వారా దీవించబడాలి.
You make that your prayer, my dear young people. Make that your prayer.
దాన్ని మీ ప్రార్థనగా చేసుకోండి. ప్రియమైన యవనస్తులారా, దాన్ని మీ ప్రార్థనగా చేసుకోండి.
Lord, every family I come across on the face of the earth in my lifetime must be blessed through me.
ప్రభువా, భూమి మీద నా జీవితకాలంలో నేను కలుసుకునే ప్రతి కుటుంబము నా ద్వారా దీవించబడాలి.
I don't want them to hear words that will hurt them, offend them.
వాళ్లను గాయపరిచే, అభ్యంతరపరిచే మాటలు వాళ్ళు నా నుండి వినకూడదు.
How many people we have hurt and offended and injured with words we have spoken, with actions that we have done.
మన మాటలతో, మన చేతలతో మనం ఎంతమందిని అభ్యంతరపరిచాము, గాయపరిచాము?
It's going to be finished.
అది ఇప్పటితో ఆగిపోతుంది.
There's a lovely promise in Zechariah chapter 8.
జెకర్యా గ్రంథము 8వ అధ్యాయంలో ఒక చక్కటి వాగ్దానం ఉంది.
If you have the faith for it, claim it. It's like a check.
మీకు విశ్వాసం ఉంటే దాన్ని స్వతంత్రించుకోండి. అదొక చెక్కు వంటిది.
It's signed with the name of Jesus.
యేసే దానిపై సంతకం పెట్టాడు.
Take the check to the bank and cash it into your account.
ఆ చెక్కును బ్యాంకుకు తీసుకువెళ్ళి దాన్ని మీ ఖాతాలో వేసుకోండి.
Zechariah chapter 8 and verse 13.
జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనము.
It's a very lovely promise.
ఇది చాలా చక్కటి వాగ్దానము.
It'll come about that just as you were a curse, now I will save you and you will become a blessing.
అన్యజనులలో నేలాగు శాపాస్పదమయ్యుంటిరో అలాగే మీరు ఆశీర్వాస్పదమగునట్లు నేను మిమ్మల్ని రక్షింతును.
Don't be afraid. Let your hands be strong.
భయపడుకుడి, ధైర్యము తెచ్చుకొనుడి.
So, in the past, you were a nuisance to certain people.
కాబట్టి గతంలో మీరు కొంతమందికి విసుగు పుట్టించేవారిగా ఉన్నారు.
You were a problem, maybe in your home, to your parents.
మీరొక సమస్యగా ఉన్నారు. బహుశా మీ ఇంట్లో మీ తల్లిదండ్రులకు కావచ్చు.
You hurt a lot of people, injured them by your way of life, your mannerisms,
మీరు ఎంతోమందిని గాయపరిచారు. మీ జీవిత విధానం ద్వారా, మీ ప్రవర్తన ద్వారా వారిని గాయపరిచారు.
your brashness and brusqueness.
మీ అసభ్యతతో, మీ అమర్యాదతో వారిని గాయపరిచారు.
And now, from now on, you're going to be a blessing.
ఇప్పుడు ఇప్పటి నుండి మీరు దీవెనకరంగా ఉంటారు.
Take it today.
దాన్ని మీరు ఈరోజే తీసుకోండి.
Say, Lord, as I was a curse and a nuisance and a problem to other people, from now on, I'm going to be a blessing.
ప్రభువా, నేను ఇతరులకు ఒక సమస్యగా, ఒక శాపంగా ఉన్నట్లే ఇప్పటి నుండి నేను వారికి దీవెనకరంగా ఉంటాను.
And I'm going to be a blessing, first of all, to my parents in my home.
మొట్టమొదటిగా నా ఇంట్లో నా తల్లిదండ్రులకు దీవెనకరంగా ఉంటాను.
And then I'm going to be a blessing to the circle around me, my church.
ఆ తర్వాత నా చుట్టూ ఉన్న వారికి నా సంఘంలో దీవెనకరంగా ఉంటాను.
And it's not going to stop there.
అది అక్కడితో ఆగిపోదు.
I'm going to be a blessing in my school, college, office.
నేను చదివే స్కూల్లో, కాలేజీలో, నేను పనిచేసే చోట నేను దీవెనకరంగా ఉంటాను.
I may not convert anybody.
నేను ఎవరినీ మార్చలేకపోవచ్చు, ఎవరూ మారకపోవచ్చు, కానీ నేను దీవెనకరంగా ఉంటాను.
Nobody may be converted, but I'm going to be a blessing. I'm going to be cheerful. I'm not going to be gloomy.
నేను సంతోషంగా ఉంటాను, దిగులుగా ఉండను.
You need the power of the Holy Spirit for that. God says, I'll do it.
దాని కొరకు మీకు పరిశుద్ధాత్మ శక్తి కావాలి. నేను చేస్తాను అని దేవుడు చెప్తున్నాడు.
What a wonderful life that is, where you can be a blessing and people just want to hang around with you
అది ఎంతటి అద్భుతమైన జీవితం! మీరు దీవెనకరంగా ఉండొచ్చు. ప్రజలు మీతో ఉండాలని ఎంతో కోరుకుంటారు,
because you're such an encouragement.
ఎందుకంటే మీరు అంతగా వారిని ప్రోత్సహిస్తారు.
You must get that reputation
మీరు అటువంటి పేరును పొందాలి.
that people should say, if you want some encouragement, go and spend a little time with that person.
ప్రజలు ఏమనాలంటే, నీకు ప్రోత్సాహం కావాలా, వెళ్ళి అతనితో కొంత సమయం గడుపు.
Be one like that.
అటువంటి వ్యక్తిగా ఉండండి.
I have really wanted to be that.
నేను అలా ఉండాలని ఎంతో కోరుకున్నాను.
If you're in CFC particularly, you'll know that I have rebuked many people very, very strongly
మీరు సిఎఫ్సికి చెందిన వారైతే నేను ప్రజలను చాలా గట్టిగా గద్దించానని మీకు తెలుసు, ఎందుకంటే నేను వారిని ప్రేమిస్తున్నాను.
because I love them. Jesus loved Peter so much he called him Satan.
యేసు పేతురుని ఎంతగా ప్రేమించాడంటే అతన్ని సాతానని పిలిచాడు, అతన్ని కదిల్చివేశాడు.
Shake him up. And I have rebuked some people very, very strongly because they're my children.
నేను కొంతమందిని చాలా చాలా గట్టిగా గద్దించాను, ఎందుకంటే వారు నా పిల్లలు.
And I don't rebuke outsiders like that.
నేను బయట వారిని అలా గద్దించను.
But then I know I've also encouraged them.
అయితే నేను వారిని ప్రోత్సహించానని కూడా నాకు తెలుసు.
And all those people I know whom I've corrected and rebuked, I know that they value encouragement.
నేను గద్దించి సరిదిద్దిన వారందరూ ప్రోత్సాహాన్ని ఇష్టపడతారని నాకు తెలుసు.
They know in the long run they were encouraged.
కొంతకాలం తర్వాత దానివల్ల వారు ప్రోత్సహించబడ్డారని కూడా వారికి తెలుసు.
And I want you to be, you may not be called to rebuke. That's a special ministry God gives only to some people.
మీరు గద్దించడానికి పిలువబడకపోయి ఉండొచ్చు. అది దేవుడు కొంతమందికి మాత్రమే ఇచ్చే ఒక ప్రత్యేకమైన పరిచర్య.
So don't try that, but try to be an encouragement.
అలా చేయాలని మీరు చూడొద్దు. ప్రోత్సహించే వారిగా ఉండటానికి ప్రయత్నించండి.
And say, Lord, make me a blessing to every family, particularly when you're young. You're not called to rebuke anybody.
ప్రభువా, నేను కలుసుకునే ప్రతి కుటుంబానికి నన్ను దీవెనకరంగా చేయి. మీరు యవనస్తులుగా ఉన్నప్పుడు మీరు ఎవరిని గద్దించడానికి పిలువబడలేదు.
You wait till you come to my age for that.
దాన్ని చేయడానికి మీరు నా వయసు వచ్చే వరకు ఆగండి.
But when you're young, say, Lord, I want to be an encourager.
మీరు యవనస్తులుగా ఉన్నప్పుడు ప్రభువా, నేను ప్రోత్సహించేవాడిగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పండి.
I'll tell you, the greatest need in the human race today is for those who can encourage others.
మానవజాతిలో ఉన్న అతి గొప్ప అవసరత ఇతరులను ప్రోత్సహించేవారే అని నేను మీతో చెప్తాను.
In the church, the greatest need is for those who can encourage others.
సంఘంలో ఉన్న అతి గొప్ప అవసరత ఇతరులను ప్రోత్సహించేవారి కొరకే.
We got a bunch of people who are discouraged in the church.
నిరాశలో ఉన్న ఎంతో మంది మన సంఘంలో ఉన్నారు.
Imagine if you were going to be an encourager.
మీరు వారిని ప్రోత్సహించగలిగితే ఎలా ఉంటుందో ఊహించుకోండి.
As you've been a curse, you're going to be a blessing.
మీరు ఒకప్పుడు శాపంగా ఉన్నట్లు ఇప్పుడు దీవెనకరంగా ఉండగలరు.
Don't be afraid, he says. Let your hands be strong.
మీరు భయపడకుడి, ధైర్యము తెచ్చుకొనుడి అని ఆయన చెప్తున్నాడు.
Don't let the devil say, oh, you're young, you can't do this. What do you mean you're young?
నువ్వు యవనస్తుడివి, నువ్వు దాన్ని చేయలేవు అని అపవాది మీతో చెప్పకుండా చూసుకోండి.
Look at this word in Jeremiah chapter 1.
యిర్మీయా 1వ అధ్యాయంలో ఈ మాటను చూడండి.
The Lord told Jeremiah,
ప్రభు యిర్మీయాతో ఏమని చెప్పాడంటే,
I want to read in the Message Bible. The Lord said to him in verse 5, Jeremiah 1:5,
message Bible తర్జుమాలో చదువుతాను. యిర్మీయా 1:5లో ప్రభు అతనితో ఏం చెప్పాడంటే,
before you saw the light of day, I had a holy plan for you.
నువ్వు ఈ లోకంలోకి రాకమునిపే నీ కొరకు ఒక పరిశుద్ధమైన ప్రణాళిక కలిగి ఉన్నాను.
And I believe I can say that to all of you in the name of Jesus.
యేసు నామములో మీ అందరితో అదే మాటను నేను చెప్పగలను అనుకుంటాను.
That thus said the Lord,
యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు,
Before you saw the light of day, I had a holy plan for you, says the Lord.
మీరు ఈ లోకంలోకి రాకమునిపే మీ కొరకు ఒక పరిశుద్ధమైన ప్రణాళిక కలిగి ఉన్నాను అని ప్రభు చెప్తున్నాడు.
Take that personally.
దాన్ని వ్యక్తిగతంగా తీసుకోండి.
It may not be to be a prophet,
అదొక ప్రవక్తగా ఉండటానికి కాకపోవచ్చు,
but it can be to be an encourager.
అది ఒక ప్రోత్సహించేవానిగా ఉండటానికి అవ్వచ్చు.
I called you to be an encourager in the church.
సంఘంలో ఒక ప్రోత్సహించేవానిగా ఉండటానికి నిన్ను పిలిచాను.
I want to say that to you in Jesus' name.
యేసునామంలో మీతో ఆ మాటను చెప్పాలనుకుంటున్నాను.
Before you were born, God knew that one day you would accept Christ as your Savior.
మీరు పుట్టక మునిపే ఒకరోజు మీరు యేసును మీ రక్షకునిగా అంగీకరిస్తారని దేవునికి తెలుసు.
And He's called you. One of the ministries of a prophet is to encourage.
ఆయన మిమ్మల్ని పిలిచాడు. ప్రవక్త యొక్క పరిచర్యల్లో ఒకటేంటంటే ప్రోత్సహించడం.
He who prophesies, says in 1 Corinthians 14:3, speaks to people to edify and encourage and
మొదటి కొరింథీ 14:3 క్షేమాభివృద్ధియు ప్రోత్సాహము ఆదరణయు కలుగునట్లు ప్రవచించువాడు మనుషులతో మాట్లాడుచున్నాడు.
also correct and challenge them, but
వాళ్ళని సరిదిద్దటం, సవాలు చేయడం కూడా
encourage. Just take that one aspect of a prophetic ministry.
ప్రవక్త యొక్క పరిచర్యలలో ఒక కోణమైన ప్రోత్సాహాన్ని తీసుకోండి.
I'll pour out my spirit on all flesh,
మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను,
and your sons and daughters will prophesy.
మీ కుమారులు కుమార్తెలు ప్రవచించెదరు.
And one part of prophesying is encouraging others.
ప్రవచించడంలో ఒక భాగం ఏంటంటే ఇతరులను ప్రోత్సహించడం.
So if you will say, I want to be one of those, Lord, I want to encourage people.
ప్రభువా, నేను అలా ఉండాలనుకుంటున్నాను, నేను ప్రజలను ప్రోత్సహించాలనుకుంటున్నాను అని మీరు ప్రభుతో చెప్తే, నేను ప్రోత్సహించేవాడిగా ఉండాలనుకుంటున్నాను.
I want to be an encourager. And he says, hold it, Lord.
ఇర్మియా ఏమన్నాడంటే, ఆగు ప్రభువా,
I don't know anything. I'm only a boy.
నాకు ఏమీ తెలియదు, నేనొక బాలుణ్ణి మాత్రమే.
Verse 6, God told me, don't say I'm only a boy.
7వ వచనం, నేను బాలుణ్ణి అనవద్దు అని ప్రభు నాతో చెప్పాడు.
And when God says, don't say I'm only a boy, don't say I'm only a little girl, don't say it.
నేను బాలుణ్ణి మాత్రమే, నేను బాలికని మాత్రమే అని ప్రభు చెప్పొద్దంటే ఆ మాటను చెప్పొద్దు.
I'll tell you where to go and you'll go there.
నువ్వు ఎక్కడికి వెళ్ళాలో నేను చెప్తాను, నువ్వు అక్కడికి వెళ్తావు.
I'll tell you what to say to people and you'll say it.
ప్రజలతో ఏం చెప్పాలో నేను నీతో చెప్తాను, నువ్వు దాన్ని చెప్పాలి.
I'll be right there with you, looking after you.
నేను నీ వెంటే ఉంటాను, నిన్ను చూసుకుంటూ ఉంటాను.
He will give you words.
ఆయన మీకు మాటలిస్తాడు.
I can tell you, after 45 years of preaching,
45 ఏళ్లు బోధించిన తర్వాత నేను మీతో ఏం చెప్పగలనంటే, మాట్లాడడానికి దేవుడు నాకు మాటలిస్తాడు.
God gives me words to speak. If you're really eager to bless people,
ప్రజలను దీవించాలని నీకు నిజంగా ఆసక్తి ఉంటే,
if you have got a passionate desire that your life must bless people,
నీ జీవితం ఇతరులకు దీవెనకరంగా ఉండాలని నీకు ఎంతో గొప్ప ఆశ ఉంటే, దేవుడు నీకు మాటలిస్తాడు.
God will give you words. I remember times when I've had a fever and been lying in bed.
నాకు జ్వరం వచ్చి మంచం పాలైన సందర్భాలు నాకు గుర్తున్నాయి.
One of those rare times it happens sometimes.
చాలా అరుదుగా అలా జరుగుతుంది.
And I know it's Wednesday, 6:30 is the time for the meeting, and I'm lying in bed.
అది బుధవారము 6:30కు కూటముంటుంది. నేనేమో మంచం మీద పడుకుని ఉన్నాను.
And I say, Lord, I'm here in Bangalore. Whenever I'm in Bangalore, I go to the meeting, fever or no fever.
నేను ప్రభుతో ఇలా చెప్తాను, ప్రభువా, నేను బెంగళూరులో ఉన్నాను. నేను బెంగళూరులో ఉన్నప్పుడు నేను కూటానికి వెళ్తాను, జ్వరం ఉన్నా లేకపోయినా.
And I think I've done that for 31 years.
నేను అలా 31 సంవత్సరాలుగా చేస్తూ వచ్చాను.
Whenever I'm here, fever or no fever, rain or sunshine, I've gone to a meeting.
నేను ఇక్కడ ఉన్నప్పుడల్లా జ్వరం ఉన్నా లేకపోయినా, వర్షం పడినా వర్షం పడకపోయినా కూటానికి వెళ్తాను.
And I've gone, got up from my bed, not let anybody know that I have a fever.
నేను మంచం మీద నుంచి లేచి కూటానికి వెళ్ళేవాణ్ణి. నాకు జ్వరం ఉందని ఎవరితో చెప్పేవాణ్ణి కాదు.
Got up and gone to the meeting.
నిలబడి కూటానికి వెళ్ళేవాణ్ణి.
Got up and preached and been healed of my fever I preached and come back home.
అక్కడ నిలబడి బోధించేవాణ్ణి. నేను బోధిస్తూ ఉండగా నేను స్వస్థత పొంది ఇంటికి తిరిగి వచ్చేవాణ్ణి.
You water others, God waters you.
నువ్వు ఇతరులకు నీళ్లు పోస్తే దేవుడు నీకు నీళ్లు పోస్తాడు.
If I hadn't gone and tried to be a blessing to others, I think I'd have been sick for another few days.
నేను వెళ్ళి ఇతరులకు దీవెనకరంగా ఉండాలని చూడకపోతే నేను ఇంకొన్నాళ్ళు అలాగే అనారోగ్యంతో ఉండేవాణ్ణి.
You know how much you're missing.
మీరెంత పోగొట్టుకుంటున్నారో మీకు తెలుసా?
Your God is not a debtor to any man.
దేవుడు ఎవరికీ అప్పు ఉండడు.
How can God be in debt?
దేవుడు ఎలా అప్పు ఉండగలడు?
Supposing I'm working for, say, Infosys or Wipro or some of these wealthy companies,
నేను ఇన్ఫోసిస్కో, విప్రోకో లేక అటువంటి కంపెనీలకో పనిచేస్తున్నాను అనుకోండి.
and they want me to do a job which only I can do.
నేను మాత్రమే చేయగలిగిన ఒక పనిని వారు నన్ను చేయమని కోరుకుంటున్నారు.
And I'm terribly sick, and the CEO knows that I'm terribly sick.
నాకెంతో అనారోగ్యం ఉంది. నాకెంతో అనారోగ్యం ఉన్నట్లు సీఈఓకు తెలుసు.
And they feel so sad that this guy's the only one I can depend on to do this job, and he's so terribly sick.
వాళ్ళు చాలా విచారపడతారు, ఈ పని ఇతడొక్కడే చేయగలడు, కానీ ఇతనికెంతో అనారోగ్యం ఉంది.
And he sees that despite my sickness, I go and do that job
నాకు అనారోగ్యం ఉన్నా కూడా నేను వెళ్ళి ఆ పని చేయడం ఆయన చూస్తాడు.
and bring some profit to that company.
అలా చేసి ఆ సంస్థకు కొంత లాభం తెస్తాను.
Don't you think that guy will reward me in some way?
ఆయన నాకు ఏదో ఒక విధంగా ప్రతిఫలాన్ని ఇస్తాడని మీరు అనుకోవడం లేదా?
An earthly man, CEO.
ఒక భూ సంబంధమైన వ్యక్తి సీఈఓ,
Do you think God is less than that?
దేవుడు దానికంటే తక్కువని మీరు అనుకుంటున్నారా?
God is no debtor to anyone.
దేవుడు ఎవరికీ అప్పుండడు.
Don't ever make excuses saying, I'm a boy, I've got fever, it's raining, I can't do this.
ఎప్పుడూ సాకులు చెప్పొద్దు. నేను బాలుణ్ణి, నాకు జ్వరం ఉంది, వర్షం పడుతుంది.
I never make excuses for God, for God's work.
దేవుని పనిలో నేను ఎప్పుడూ సాకులు చెప్పను.
I've gone to places where they say, Brother Zac, this person who's supposed to speak didn't turn up, you got to speak.
నేను కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు, జాక్ గారు ఇప్పుడు మాట్లాడవలసిన వ్యక్తి రాలేదు, మీరే మాట్లాడాలి అని చెప్తారు.
I say, okay, what to do?
నేను సరే అంటాను. ఇంకేం చేయాలి?
I say, Lord, I'm ready. You got to give me the word.
ప్రభువా, నేను సిద్ధమే, నువ్వు నాకు మాటలు ఇవ్వాలి అని చెప్తాను.
I'm not in the production business, I'm in the distribution business.
నేను ఉత్పత్తి చేసే వ్యాపారంలో లేను, నేను పంపిణీ చేసే వ్యాపారంలో ఉన్నాను.
There are places where I've gone where I haven't got enough time to sleep.
నేను వెళ్ళిన కొన్ని ప్రదేశాల్లో నాకు నిద్రపోవటానికి తగినంత సమయం ఉండేది కాదు.
I got to just get up and share the word.
నేను లేచి వాక్యాన్ని పంచుకోవాలి.
And I say, okay, God, I got to trust you to take care of my health.
ప్రభువా, నా ఆరోగ్యం విషయం నువ్వే చూసుకో అని చెప్పేవాణ్ణి.
I got to travel somewhere, and sometimes I remember when I've got to make a flight connection and the other flight, this flight is late over there, and if this flight doesn't reach in time, then I'll miss that other flight, which is a connection to go to the other place.
నేను కొన్నిసార్లు ప్రయాణించవలసినప్పుడు నేను ఫ్లైట్లో ప్రయాణించాలి. కొన్నిసార్లు ఫ్లైట్ లేట్ అవుతుంది. అప్పుడు వేరే ఫ్లైట్ పోగొట్టుకునే అవకాశం ఉంది. ఆ ఫ్లైట్లో నేను వేరే ప్రదేశానికి వెళ్ళాలి.
I just pray, Lord, will you please delay that other flight? And those 200 people sitting there wondering why the flight is delayed. But I haven't come there yet.
నేనేం ప్రార్థిస్తానంటే, ప్రభువా, ఆ ఫ్లైట్ను ఆలస్యం చెయ్యి. ఆ ఫ్లైట్లో కూర్చున్న 200 మంది ఎందుకు ఈ ఫ్లైట్ ఆలస్యం అవుతుంది అనుకుంటారు.
It's happened, I'll tell you. It doesn't happen always, but <laughs> it does happen.
అలా జరిగింది. అది ప్రతిసారీ జరగదు, కానీ కొన్నిసార్లు అయితే జరిగింది.
You know the result of that?
దాని ఫలితం ఏంటో మీకు తెలుసా?
The result of that, in 40 years, I have never missed a meeting.
దాని ఫలితం ఏంటంటే 40 ఏళ్లలో నేను ఒక్క కూటానికి కూడా వెళ్లకుండా ఉండలేదు.
Never missed a flight, never missed a train.
ఒక ట్రైన్ మిస్ అవ్వలేదు, ఒక ఫ్లైట్ మిస్ అవ్వలేదు.
God's been very good to me.
దేవుడు నాకు ఎంతో మంచి చేశాడు.
Sometimes if in future, if he allows me to miss it, maybe he doesn't want me to go somewhere.
భవిష్యత్తులో నన్ను ఎప్పుడైనా వాటిని మిస్ అవ్వడానికి అనుమతిస్తే దాని అర్థం నేను అక్కడికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదని.
But I can tell you in these 40 years, it's been amazing.
ఈ 40 ఏళ్లగా అద్భుతంగా ఉందని నేను చెప్పగలను.
Because it's not because of anything in me.
అది నాలో ఉన్న దాన్ని బట్టి కాదు.
I feel that, Lord, the only way I can repay you for what you did for me on Calvary's cross is by a lifetime of service.
ప్రభువా, నువ్వు కల్వరి సిలువలో నా కొరకు చేసిన దానికి నేను తిరిగి చెల్లించగలిగిన ఏకైక మార్గం నా జీవితాంతం నీకు సేవ చేయడమే.
I don't know whether you feel like that.
మీరు అలా భావిస్తున్నారో లేదో నాకు తెలియదు.
And I still feel I haven't finished saying thank you to the Lord.
నేను ప్రభువుకు వందనాలు చెప్పడం ఇంకా పూర్తి చేయలేదని నేను భావిస్తున్నాను.
13 years ago, I had a little accident when I was riding my moped.
13 సంవత్సరాల క్రితం నేను బండి నడుపుతున్నప్పుడు చిన్న యాక్సిడెంట్ అయింది.
I was crossing the railway line where now they're building a bridge in Coxtown.
నేను కాక్స్టౌన్లో వంతెన కట్టే చోట రైలు సిగ్నల్ దాటి వెళ్తున్నాను.
And as usual, I was going very slowly. <laughs>
రోజు వెళ్ళినట్లే నేను నెమ్మదిగా వెళ్తున్నాను.
Well, to tell you honestly, I was trying to get past the railway line before anybody else.
నిజం చెప్పాలంటే అందరికంటే ముందు దాన్ని దాటి వెళ్లాలని ప్రయత్నించాను.
But the guy lowered that boom, that level crossing. He was a substitute man there. Just as I was going, it
సరిగ్గా నేను దాటి వెళ్లే సమయంలోనే అతడు సిగ్నల్ వేశాడు. అతడు ఆ పనిలో కొత్తగా చేరిన వ్యక్తి.
hit me on my chest and knocked me on my moped.
అది నా ఛాతి మీద తగిలి నన్ను బండి మీద నుండి కింద పడేసింది.
And I fell on the railway line and cracked my skull, and I lay there unconscious, I don't know for how long.
నేను పట్టాల మీద పడ్డాను. నా తల చిట్లింది. నేను స్పృహ తప్పి ఎంత సమయం అలా పడిపోయి ఉన్నానో నాకు తెలియదు.
I could have died. It could have been a train coming by. I
ఆ సమయంలో ట్రైన్ వస్తే నేను మరణించి ఉండేవాడిని.
could have cracked open my skull. Anything could have happened.
నా తలకు గట్టి దెబ్బ తగిలి ఉండేది. ఏదైనా జరిగి ఉండేది.
I really don't know, because sometimes when you have an accident like that, that part of your memory sort of, you never, I still don't know what happened. I don't know how long I lay there.
ఏం జరిగిందో నాకు నిజంగా తెలియదు. మనకు యాక్సిడెంట్లు జరిగినప్పుడు మనకేం జరిగిందో సరిగ్గా జ్ఞాపకం ఉండదు. నాకు ఇప్పటికి కూడా తెలియదు. నేను ఎంతసేపు అలా పడున్నానో నాకు తెలియదు.
The next thing I know, I'm standing up
తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే నేను నిలబడి ఉన్నాను.
on the other side of the railway line, and somebody's parked my bike there, and they're all looking at me and saying, are you okay? Well,
పట్టాలకు అవతల పక్కున్నాను. నా బండిని ఎవరో అక్కడ పెట్టారు. ప్రజలు నన్ను చూస్తూ ఉన్నారు. బాగానే ఉన్నావా అని అడిగారు.
I seem to be okay. What's wrong with me?
నాకు బాగానే ఉన్నట్టు అనిపించింది. నాకేం అవ్వలేదు.
And my shoulder was dislocated. <clears throat> And being the military man I was, I got onto my moped and rode back home.
నా భుజం స్థానభ్రంశం చెందింది. నేను మిలిటరీలో పనిచేశాను కాబట్టి అలవాటు ప్రకారంగా బండెక్కి నడిపించుకుంటూ ఇంటికి వెళ్ళాను.
And <laughs> the policeman said, hey, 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 be careful.
Police అతను ఏ జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పాడు.
I said, yeah, I'm all right.
ఏం పర్వాలేదు అని చెప్పాను.
And I went home and I said to my wife, here's something funny. I feel something funny here. I don't know what happened.
నేను ఇంటికెళ్ళి నా భార్యతో నాకేదో తేడాగా ఉంది, ఏం జరిగిందో నాకు తెలియదు అని చెప్పాను.
But then I realized when I got the x-ray, there was a crack in my skull and my bone was shoulder was dislocated. <clears throat>
కానీ ఎక్స్రే తీసినప్పుడు నా తల చిట్లిందని, నా భుజం స్థానభ్రంశం చెందిందని తెలుసుకున్నాను.
And then I realized what happened.
అప్పుడు మాత్రమే ఏం జరిగిందో నాకు అర్థమైంది.
And I said, Lord, I could have died.
ప్రభువా, నేను చనిపోయి ఉండేవాడిని అని చెప్పాను.
But Lord, I said, I have not finished saying thank you to you for dying for me on the cross. You can't take me away now, sorry.
ప్రభువా, నా కొరకు సిలువపై మరణించినందుకు నీకు వందనాలు చెప్పడం నేను పూర్తి చేయలేదు. నువ్వు నన్ను ఇప్పుడే తీసుకువెళ్ళలేవు అని చెప్పాను.
You got to give me some, I'm finished. You know, supposing you're going to say thank you and you've just said thank.
నాకు మరికొన్ని సంవత్సరాలు ఇవ్వాలి. మీరు వందనాలు చెప్దాం అనుకున్నప్పుడు మీరు వందనా అని మాత్రమే చెప్తే,
You're going to say thank you and you say thank.
మీరు వందనాలు చెప్దాం అనుకుని వందనా అని చెప్పారు.
I said, I haven't finished.
నేను ఇంకా పూర్తి చేయలేదని చెప్పాను.
Let me complete. Thank you. It'll take me a few more years still.
వందనాలు అని చెప్పడం నన్ను పూర్తి చేయనివ్వు, దానికి మరికొన్ని సంవత్సరాలు పడతాయి.
You've got to give me a few more years, Lord, to say thank you for what you did for me on the cross.
ప్రభువా, నా కొరకు నువ్వు సిలువపై చేసిన దానికి వందనాలు చెప్పడానికి నాకు నువ్వు మరికొన్ని సంవత్సరాలు ఇవ్వాలి.
That's what I said that day.
ఆ రోజు నేను చెప్పింది అదే.
And he's given me 13 more years.
ఆయన నాకు ఇంకా 13 ఏళ్ళు ఇచ్చాడు.
I should have been in the grave rotting away as dust.
నేను సమాధిలో కుళ్ళిపోతూ ఉండవలసిన వాడిని.
Why did God give me life?
దేవుడు నాకు జీవాన్ని ఎందుకు ఇచ్చాడు?
To be a blessing to others.
ఇతరులకు దీవెనకరంగా ఉండటానికి.
I don't believe God needs to give me any reward at all in the final day,
చివరి దినాన ప్రభు నాకు ఎటువంటి ప్రతిఫలాన్ని ఇవ్వాలని నేను అనుకోవడం లేదు.
because He's already done enough for me on the cross.
ఎందుకంటే ఇప్పటికే ఆయన సిలువ మీద నా కొరకు తగినంత చేశాడు.
I don't want any reward from him. I'm not doing anything for reward.
నాకు ఆయన యొద్ద నుండి ఎటువంటి ప్రతిఫలం అక్కర్లేదు. నేను ప్రతిఫలం కొరకు సేవ చేయడం లేదు.
I'm not doing anything for money on earth or reward in heaven.
నేను భూమి మీద డబ్బు కోసం ఏమీ చేయట్లేదు, పరలోకంలో ప్రతిఫలం కోసం చేయట్లేదు.
I'm just <clears throat> trying Trying to say thank you to the Lord.
నేను కేవలం ప్రభువుకు వందనాలు చెప్పాలని ప్రయత్నిస్తున్నాను.
Don't you want to say thank you to the Lord?
మీరు ప్రభువుకు వందనాలు చెప్పాలనుకోవడం లేదా?
How are you going to say it? Just with words?
ఎలా చెప్తారు? వట్టి మాటలతోనా?
Imagine if you lived a life selfishly for yourself every day on earth.
భూమి మీద ప్రతిరోజు మీ కొరకే స్వార్థంగా జీవితాన్ని జీవించారనుకోండి.
Just thinking of yourself and what you can get and how you can spend all your money on yourself
మీ గురించి మాత్రమే మీరు ఆలోచించుకుంటూ మీరేం పొందగలరు, మీ డబ్బంతా మీ మీద ఎలా ఖర్చు పెట్టుకోగలరు, మీ కొరకు మాత్రమే మీరు ఎలా జీవించగలరు, సౌకర్యంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు దేవుని సేవిస్తారు,
and how you can live your life for yourself, and you serve God only when it's convenient, and you go for the meetings only when it's convenient, etc., etc.
సౌకర్యంగా ఉన్నప్పుడు మాత్రమే కూటాలకు వెళ్తారు, అలాంటివి ఎన్నో చేస్తారు.
And you go for picnics but not for the prayer meeting.
మీరు విహారయాత్రలకు వెళ్తారు కానీ ప్రార్థనా కూటాలకు వెళ్ళరు.
And you sit like that, and finally when you get to heaven and you see what Jesus did for you,
మీరు అలా కూర్చుని చివరకు పరలోకం వెళ్ళినప్పుడు యేసు మీ కొరకు ఏం చేశాడో చూసి,
say, oh Lord, thank you so much. Your words will sound empty.
ఓ ప్రభువా నీకు ఎంతో వందనాలు, అప్పుడు మీ మాటలు వట్టి మాటలుగా ఉంటాయి.
I'll tell you that.
ఆ విషయం మీతో చెప్తాను.
Your words will sound empty in your own ears.
మీ సొంత చెవుల్లో మీ మాటలు వట్టి మాటలుగా ఉంటాయి.
You say, what is this empty thank you?
ఈ వట్టి వందనాలేంటి అని మీరు అనుకుంటారు.
When I had the opportunity on earth to express my gratitude to God, I lived for myself.
నా కృతజ్ఞతను దేవునికి తెలియజేయడానికి భూమి మీద నాకు అవకాశం ఉన్నప్పుడు నా కొరకు మాత్రమే నేను జీవించాను.
And now in heaven, when everything is so wonderful, I'm keeping on. If I say a million thank yous to God, it'll all sound empty and hollow.
ఇప్పుడు పరలోకంలో అంతా సవ్యంగా అద్భుతంగా ఉన్నప్పుడు నేను 1,00,000 సార్లు వందనాలు చెప్పినా అవి వట్టి మాటలుగా ఉంటాయి.
You know, I don't want to have any regret when I go to heaven.
మీకు తెలుసా, నేను పరలోకం వెళ్ళాక ఎటువంటి పశ్చాత్తాపం కలిగి ఉండాలనుకోవడం లేదు.
When I see Jesus face to face,
నేను యేసును ముఖాముఖిగా చూచినప్పుడు,
I want to say, Lord, there were many years of my life I was foolish and I didn't have wisdom to live totally for you.
ప్రభువా, నా జీవితంలో అనేక సంవత్సరాలు నేను మూర్ఖంగా ప్రవర్తించాను, నీ కొరకు పూర్తిగా జీవించాలనే జ్ఞానం కలిగిలేను అని చెప్తాను.
But from the time I got understanding, I tried my best to live totally for you.
కానీ నాకు గ్రహింపు కలిగినప్పటి నుండి నీ కొరకు పూర్తిగా జీవించడానికి శాయశక్తులా ప్రయత్నించాను.
Totally. And there was never a time when you told me to do something when I was not ready to do it.
పూర్తిగా నువ్వేదైనా నాతో చేయమని చెప్తే నేను దాన్ని చేయడానికి సిద్ధంగా లేని సమయం అంటూ లేదు.
Fever, no fever, tired, not tired.
జ్వరమున్నా లేకపోయినా, అలసిపోయినా కాకపోయినా,
Tell me to go here, there by bus or train or bullock cart or anything, I'm ready to go.
Bus ద్వారా, ట్రైన్ ద్వారా, ఎద్దుల బండి ద్వారా నన్ను ఇక్కడికి అక్కడికి వెళ్ళమన్నా నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను.
I want to be able to say that to the Lord so that my thank you to Jesus when I see him face to face won't be empty.
నేను ప్రభుతో అలా చెప్పగలిగి ఉండాలి. అప్పుడు నేను యేసును ముఖాముఖిగా చూసినప్పుడు నా వందనాలు వట్టి మాటలుగా ఉండవు.
I want to encourage you. I want to challenge all of you. Take your Christian life seriously.
మిమ్మల్ని ప్రోత్సహించాలనుకుంటున్నాను. మీ అందరినీ మీ క్రైస్తవ జీవితం తీవ్రంగా తీసుకోమని సవాలు చేయాలనుకుంటున్నాను.
Think of what Jesus did for you.
యేసు మీ కొరకు ఏం చేశాడో ఆలోచించండి.
And remember, all of you who got good jobs and earning good salaries,
మీలో మంచి ఉద్యోగాలు పొందినవారు, మంచి జీతాలు కలిగిన వారు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి.
<clears throat> it's good. But remember, your job is only a means of earning a living.
అది మంచిదే, కానీ మీ ఉద్యోగం మీ జీవనోపాధి మాత్రమేనని గుర్తుంచుకోండి.
If you had asked the Apostle Paul, who was supporting himself, making tents,
డేరాలు కుట్టుకుంటూ తనను తాను పోషించుకున్న అపోస్తుడైన పౌలును మీరు ఈ మాట అడిగితే, పౌలు నువ్వేంటని అడిగితే నేను అపోస్తుడును అని చెప్పేవాడు.
what are you, Paul? He said, I'm an apostle. Oh, Paul, apostle, I thought you were a tent maker.
నువ్వు అపోస్తుడువా? నువ్వు డేరాలు కుట్టుకునేవాడు అనుకున్నాను.
Oh, tent maker, that's only to earn my living.
డేరాలు కుట్టుకోవడమా? అది నా జీవనోపాధి కోసమే.
You should be able to say that.
మీరు కూడా అలా చెప్పగలిగి ఉండాలి.
What are you? I'm a servant of Jesus Christ.
నువ్వెవరివి? నేను యేసుక్రీస్తు యొక్క సేవకుణ్ణి.
I thought you were a software engineer. No, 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 that's just to earn my living.
నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకున్నాను. లేదు లేదు, అది నా జీవనోపాధి కొరకే.
I thought you were a teacher. No, just to earn my living.
నువ్వు టీచర్ అనుకున్నాను. లేదు, అది నా జీవనోపాధి కొరకే.
I'm a witness for Christ.
నేను క్రీస్తు కొరకు సాక్షిని.
That's what you're supposed to be.
మీరు ఉండవలసింది అలాగే.
I'm a nurse. No, that's just to earn my living.
నేను నర్సుని, కానీ అది నా జీవనోపాధి కొరకే.
Those are the type of people whom God uses.
దేవుడు వాడుకునేది అటువంటి వారినే.
I was seeing that movie about William Carey called A Candle in the Dark. Very beautiful. I think you've seen it, some of us.
William Carey గురించి నేను ఒక సినిమాను చూశాను, చీకటిలో దీపము. చాలా చక్కటి సినిమా. మనలో కొంతమంది చూశామనుకుంటాను.
Somebody says to him, Mr. Carey, I heard that you're a shoemaker.
ఒక అతను ఆయనతో, కేరీ గారు, మీరు బూట్లు తయారు చేసేవారని విన్నాను.
He says, no, sir. I was not a shoemaker. I was only one who repaired shoes.
లేదండి, నేను బూట్లు తయారు చేయలేదు. నేను వాటిని రిపేర్ మాత్రమే చేసేవాడిని.
I wasn't good enough to make shoes.
బూట్లు చేయగలిగినంత సామర్థ్యం నాకు లేదు.
See, that's the type of man who's humble, says, who's honest, whom God picks up.
అటువంటి వ్యక్తిని, దీనుణ్ణి, యథార్థవంతుణ్ణి దేవుడు ఏర్పరచుకుంటాడు.
So it doesn't matter who you are.
కాబట్టి నువ్వు ఎవరివైనా పర్వాలేదు.
Say, Lord, you became a curse that I might be a blessing.
ప్రభువా, నేను దీవెనకరంగా ఉండినట్లు నువ్వు శాపగ్రస్తుడు అయ్యావు.
And I want all the families of the earth to be blessed through me.
భూమి మీద కుటుంబాలన్నీ నా ద్వారా దీవించబడాలని కోరుకుంటున్నాను.
And I'm not going to be satisfied. I'm going to believe you.
అప్పటి వరకు నేను తృప్తి చెందను. నిన్ను నేను నమ్ముతాను.
I have a thirst, and I'm going to believe you.
నాకు దప్పిక ఉంది, నిన్ను నేను విశ్వసిస్తాను.
It's all two requirements. I'm going to believe that you're going to do something through me the rest of my life.
అంతే, రెండు షరతులు. నా ద్వారా నా జీవితం అంతా నువ్వు ఏదైనా చేస్తావని నేను విశ్వసిస్తాను.
This is going to be an unforgettable weekend.
ఇది మరువలేని వారాంతంగా ఉండబోతుంది.
And in eternity, I shall remember these dates in 2006 when God took me to a youth camp in Bangalore that turned my life around.
నిత్యత్వంలో 2006 సంవత్సరంలో ఈ తేదీలను గుర్తుపెట్టుకుంటాను. దేవుడు బెంగళూరులో నన్ను ఒక యవనస్తుల క్యాంపుకు తీసుకువెళ్లి నా జీవితాన్ని మార్చివేశాడు.
I remember a date like that in my life.
నా జీవితంలో అటువంటి తేదీ నాకు ఒకటి గుర్తుంది.
It was the 12th of January, 1975, when God turned my life around.
అది జనవరి 12, 1975 సంవత్సరం. అప్పుడు దేవుడు నా జీవితాన్ని మార్చివేశాడు.
6 months later, we started meeting as a church in our home.
6 నెలల తర్వాత మా గృహంలో ఒక సంఘంగా కూడుకోవడం ఆరంభించాము.
But I remember that date still. God, I was down, down, backsliding, backsliding.
ఆ తేదీ నాకు ఇంకా గుర్తుంది. నేను దిగజారిపోతూ దిగజారిపోతూ ఉన్నాను.
God turned my life around that day. It's never been the same.
ఆ రోజు దేవుడు నా జీవితాన్ని తిప్పివేశాడు. అప్పటి నుండి జీవితం పూర్తిగా మారిపోయింది.
And you can have a meeting with God like that.
మీరు కూడా దేవుణ్ణి అలా కలుసుకోవచ్చు.
Well, you'll never be the same.
మీరు ఇంకా అలాగే ఉండరు.
I was sick with asthma, so sick I couldn't sleep at night.
నేను ఆస్తమాతో ఎంత బాధపడ్డానంటే రాత్రిపూట నిద్ర పట్టేది కాదు.
Sitting up, wheezing, wheezing, putting pumps into my mouth to be able to breathe.
రాత్రిపూట కూర్చుని ఆయాసపడుతూ ఆయాసపడుతూ గాలి పీల్చుకోవడానికి పంపులు వాడుతూ.
People said, you'll never live in Bangalore. It's the worst place in India for asthma.
నువ్వు బెంగళూరులో జీవించలేవు, భారతదేశంలో అది ఆస్తమా రోగులకు అతి ఘోరమైన ప్రదేశం అని ప్రజలు చెప్పారు.
And I knew that God had called me, my wife and me to come to Bangalore. And
నన్ను నా భార్యను బెంగళూరుకి రమ్మని ప్రభు పిలిచాడని నాకు తెలుసు.
I said, Lord, you got to heal me.
ప్రభువా, నువ్వు నన్ను స్వస్థపరచాలి అని చెప్పాను.
God filled me with the Spirit.
దేవుడు నన్ను ఆత్మతో నింపాడు.
He healed me of my asthma that I never had it again.
నా ఆత్మను స్వస్థపరిచాడు. నాకు అది ఇంకెప్పుడూ రాలేదు.
God can do anything.
దేవుడు దేన్నైనా చేయగలడు.
He'll do anything for you.
నీ కొరకు ఏదైనా చేస్తాడు.
He'll heal you of your sicknesses.
నీ రోగాన్ని స్వస్థపరుస్తాడు.
Give yourself totally to Him and say, Lord, I'm going to do a job to earn my living
నిన్ను నువ్వు పూర్తిగా ఆయనకు సమర్పించుకో. ప్రభువా, నా జీవనోపాధి కొరకు నేను ఒక ఉద్యోగం చేస్తాను అని చెప్పండి.
so that I don't become a beggar and a parasite on society and a beggar in the church.
ఆ విధంగా నేను భిక్షగాడిని కాకుండా ఉంటాను. సమాజం మీద ఆధారపడను, సంఘం పైన కూడా ఆధారపడను.
I'm going to do my earth, I do my own work and earn my own living.
నా పని నేను చేసుకుని నా జీవనోపాధిని సంపాదించుకుంటాను.
You say that to the Lord, Lord, I want to earn my own living, but that's only to earn my living.
అలా ప్రభుతో చెప్పండి, నా అవసరాల కొరకు నేను జీవనోపాధిని కలిగి ఉంటాను.
But I'm a servant of God, first and foremost.
కానీ అన్నిటికంటే ముందుగా నేను దేవుని సేవకుణ్ణు.
And you say, well, I'm a little boy. And God said, don't ever say you're a little boy.
నేను బాలుణ్ణే అని నువ్వు చెప్తావు, కానీ దేవుడు నేను బాలుణ్ణని ఎప్పుడూ అనవద్దు అని దేవుడు చెప్తున్నాడు.
I had a plan for you.
నీ కొరకు నేను ప్రణాళిక కలిగి ఉన్నాను.
Dear brother, sister, fulfill that plan.
ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆ ప్రణాళికను.